సోమాజిగూడలోని యశోద హాస్పిటల్ ప్రముఖ nephrology and kidney transplantation doctor Ponnam Arun Kumar నేతృత్వంలోని వైద్యం బృందం అందించిన సురక్షితమైన అధునాతన వైద్యం కారణంగా ఇద్దరు డయాలసిస్ రోగులు కొత్త జీవితాన్ని ప్రారంభించారు. శుక్రవారం హన్మకొండలోని నక్కలగుట్ట యశోద హాస్పిటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డాక్టర్ మాట్లాడుతూ, కిడ్నీ సమస్య కలిగిన రోగులు సుజాత ఒకరు కిడ్నీ విఫలమై పది నెలలుగా డయాలసిస్ ఆధారపడి ఆమె తీవ్రమైన మూత్ర ఇన్ఫెక్షన్తో బాధపడుతుందని, తక్కువ రక్తపోటుతో యశోద హాస్పిటల్లో ట్రీట్మెంట్ విభాగంలో చేరిందని, కేసు వివరాలు పరిశీలించి తాను మూడు నెలల్లో ఈ యొక్క ప్రాబ్లంను సాల్వ్ చేశానని ఈ సందర్భంగా తెలిపారు.
డయాలసిస్ నుంచి బయటికి ఎలా వచ్చారు అనేది మెయిన్గా ఈ ప్రెస్ మీట్ పెట్టాము. రెండు ఇంట్రెస్టింగ్ కేసెస్ వెరీ. ఒక కేసు తినేమో ఆల్మోస్ట్ సుజాత అని మన వర్ధన్నపేట నుంచి వచ్చారు. డయాలసిస్ మీద ఆల్మోస్ట్ టెన్ మంత్స్ ఉండే. లాస్ట్ ఆగస్ట్లో డయాలసిస్ స్టార్ట్ అయింది. తన రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయని చెప్పేసి డయాలసిస్ స్టార్ట్ చేశారు. తర్వాత మన దగ్గరికి ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మన దగ్గర యూరిన్ ఇన్ఫెక్షన్ తోటి బీపీ చాలా తక్కువ అయిపోయి ఐసీయూలో అడ్మిట్ అయ్యారు. ఐసీయూలో ఆల్మోస్ట్ త్రీ ఫోర్ డేస్ తను వెంటిలేటర్ మీద ఉండే, బీపీ సపోర్ట్ మెడికేషన్స్ మీద ఉండే. ఆ తర్వాత తను ఐసీయూ నుంచి బయటికి రావడం, డిశ్చార్జ్ అవ్వడం, డయాలసిస్ కంటిన్యూ చేసింది. తర్వాత ఎందుకు డయాలసిస్ మీద ఉంది, కిడ్నీ మార్పిడికి ఎవాల్యుయేషన్ చేద్దాము అని అనుకునే టైంలో ఎందుకు కిడ్నీ ఫెయిల్యూర్కి వెళ్ళింది అని చూస్తుంటే తనకి కిడ్నీకి వెళ్ళే రెండు రక్త కణాలు, అంటే రెండు కిడ్నీలకి రెండు రక్త కణాలు వెళ్తాయి, ఆ రెండు రక్త కణాలు బ్లాక్ అయిపోయాయి. సో ఒక కిడ్నీ ఏమో చిన్నగా ఉంది, ఇంకో కిడ్నీ ఏమో నార్మల్ సైజులో ఉంది. సరే, ఎందుకు ఇది నార్మల్ సైజులో ఉంది కదా కిడ్నీ, ఈ రక్త కణం బ్లాక్ అయిపోయింది, దీన్ని మనము స్టంట్ వేసి బ్లాక్ క్లియర్ చేద్దాం అనేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశాం. వాళ్ళు ఒప్పుకున్నాక మనం ఇన్ బెలూన్ యాంజియోప్లాస్టీ అంటాం, అంటే బెలూన్ చేసి ఆ కిడ్నీకి వెళ్ళే రక్త కణాన్ని మనం బెలూన్ యాంజియోప్లాస్టీ చేసాం. సో యాక్చువల్లీ అది సర్ప్రైజింగ్, అంటే almost eight to ten months ఆమె కిడ్నీ రెండు బ్లాక్ అయిపోయి యూరిన్ అసలు రాకుండా హై బీపీ ఫ్లక్చుయేషన్స్, డయాలసిస్ మీద ఉంది, క్రియాటినిన్ ఎప్పుడు చూసినా సెవెన్ ఎయిట్ ఉండేది. అలాంటిది ఆ కిడ్నీ బెలూన్ ప్లాస్టీ చేశాక within an hour urine రావడం స్టార్ట్ అయింది. సర్ప్రైజింగ్, అంటే ఎయిట్ మంత్స్ కిడ్నీకి అసలు రక్త సరఫరా లేదు. స్టంట్ వేసేలాగా ఇమీడియట్గా ఎయిట్ మంత్స్ తర్వాత ఫస్ట్ అవర్లోనే యూరిన్ స్టార్ట్ అయింది. అండ్ మెల్లగా కిడ్నీ క్రియాటినిన్ సిక్స్ నుంచి ఎయిట్ నుంచి సిక్స్, సిక్స్ నుంచి త్రీ, ఇప్పుడు ఆమె క్రియాటినిన్ ప్రజెంట్గా వన్ పాయింట్ త్రీ. అంటే లాస్ట్ టూ మంత్స్ నుంచి తను off dialysis and almost a new life.
డయాలసిస్ మీద నుంచి కిడ్నీ సేవ్ చేసే చేసాము. అండ్ కిడ్నీ సేవ్ చేయడం వల్ల తను back to normal life and creatinine ఇప్పుడు వన్ పాయింట్ త్రీ. ఇది it's a very very rare. అంటే మామూలుగా కిడ్నీ ఫెయిల్యూర్కి వెళ్తారు, కిడ్నీలు బ్లాక్ అయిపోయి పని అయిపోయింది అనుకుంటాం. బట్ కిడ్నీ యొక్క ఎందుకు వెళ్ళింది, ఎందుకు బ్లాక్ అయింది, కిడ్నీ బ్లాక్ అయింది అని తెలుసుకొని కిడ్నీని మనము స్టంట్ చేయడం వల్ల షీకే నార్మల్ లైఫ్కి వచ్చింది. సో ఒకసారి తనను మాట్లాడమంటాను తర్వాత.
అయిపోయిన తర్వాత మళ్ళీ సార్ గురించి చెప్తారు కదా.
తర్వాత సెకండ్ సినారియో ఇప్పుడు సెకండ్ సినారియో మళ్ళీ తిను మోసిన్ గారు, almost forty eight years old. ఈయన డయాలసిస్ అనేది లాస్ట్ మనము ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ త్రీలో డయాలసిస్ స్టార్ట్ చేసాము. ఈయనకి బీపీ, షుగర్, షుగర్ మీద నుంచి అన్ని కాంప్లికేషన్స్, అంటే కళ్ళు ఎఫెక్ట్ అయినాయి, గుండె ఎఫెక్ట్ అయింది, నరాలు ఎఫెక్ట్ అయినాయి, కిడ్నీలు ఎఫెక్ట్ అయినాయి షుగర్ వల్ల. అండ్ వీరికి ఇద్దరుకు స్టంటింగ్ అంటే కార్డియాలజీ.